Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి బుధవారం సాయంత్రం అండి. ఇక్కడైతే నేను చిన్న రొట్టెలు అయితే కాలుస్తున్నాను అనమాట కనిష్ కోసం టిఫిన్కి అయితే రొట్టెలు అయితే కాల్చేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే చేసుకోవాలి. ముందైతే కనిష్ బాబు కోసం కొంచెం రుబ్బు ఉంటే ఒక చిన్న రొట్టెలాగా అయితే వేస్తున్నాను. కనిష్ ఏంటంటే ఇలానే తింటాడు, పెద్దవి కానీ వేస్తే తిండు, చిన్న సైజులో వేసిస్తే కొంచెం తింటాడు అనమాట. ఇంకా వాడికైతే చిన్న చిన్న ఒక రెండు రొట్టెలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత అత్తయ్య నాకు బంగాళదుంప టమాటా అన్నీ కోసేసారు. ఇంకా అవైతే నేను ఇక్కడ అవే తాలింపు వేస్తాను. కొంచెం ఆవాలు జీలకర్ర వేసి తాలింపు వేస్తున్నాను అనమాట. టమాటా బంగాళదుంప వేసాను. ఇది కొంచెం ఉప్పు కారం అన్నీ వేసి వేగిన తర్వాత వాటర్ వేసుకొని శనగపిండి అయితే ఇలా కలిపేసుకొని ఇందులో అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు ఒకటి తొమ్మిది రోజులు వాడం కాబట్టి దసరా వరకు ఇంకా వంటలన్నీ ఇంకా ఉల్లిపాయ లేకుండానే ఉంటాయి. ఇంకా ఇది కూడా అయిపోయిన తర్వాత ఇది దించేసి కనిష్ కోసం అయితే టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను, అత్తయ్య తినిపిస్తారని. ఇంకా అత్తయ్య అయితే వాడికి తినిపిస్తున్నారు. నేను ఇంకా చపాతీ అయితే మా అత్తయ్య కోసం నా కోసం అయితే చేస్తాను. ఇంకా గిన్నెలు అయితే చూసారు కదండి, గిన్నెలు అయితే స్టాక్ ఉన్నాయి. ఇక్కడ కనిష్ బాబు చూసారా, గోధుమ పిండితోని చిన్న బుజ్జి వినాయకుడిని అయితే చేశారు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే కనిష్ తిన్నాడు, మేము కూడా తినేసి ఇంకా గిన్నెలు అవి అత్తయ్య తోమేశారు. నేనైతే స్టవ్ క్లీన్ చేసుకున్నాను. Okay friends, bye bye, thanks for watching, please subscribe.